మీరు ఆధార్ కార్డ్ పోగొట్టుకున్నారా? నెంబర్ గుర్తులేదా? ఇలా చేస్తే మీ ఫోన్కే SMS వస్తుంది. ఆధార్ కార్డు UIDAI అధికారిక వెబ్సైట్ ద్వారా జారీ చేస్తారు. ఒకవేళ మీరు ఆధార్ కార్డ్ కోల్పోతే సులభంగా నెంబర్ని మళ్ళీ మీరు తెలుసుకోవచ్చు. తద్వారా మళ్ళీ ఆధార్ కార్డ్ PVC కార్డుకు అప్లై చేసుకోవచ్చు, లేదా ఈ ఆధార్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆధార్ కార్డ్ మన దేశంలో ప్రతి ఒక్కరికి ఒక గుర్తింపు కార్డు. ఇది లేనిది ఏ పని జరగదు. బ్యాంక్ లావాదేవీల నుంచి స్కూల్ అడ్మిషన్ల వరకు తప్పనిసరిగా ఉండవలసిందే. అయితే ఒకవేళ ఆధార్ కార్డ్ కోల్పోతే ఆ నెంబర్ మీకు గుర్తు లేకపోతే పరిస్థితి ఏంటి? దీనికి ముందుగానే మీరు ఆధార్ కార్డ్ మొబైల్ నెంబర్తో లింక్ అయి ఉండాలి. తద్వారా మీరు సులభంగా కోల్పోయిన ఆధార్ నెంబర్ను పొందుతారు. అది ఎలాగో పూర్తి వివరాలు స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. మీరు ఆధార్ కార్డ్ పోగొట్టుకున్నప్పుడు UIDAI help line number అయిన 1947 నెంబర్కి కాల్ చేయండి. కాల్ సెంటర్ ఉద్యోగికి మీ పేరు, పుట్టిన తేదీ, ఇతర వివరాలు వాళ్ళకి తెలియజేయండి. అప్పుడు సదరు వ్యక్తి మీకు EID number ఇస్తారు. అది మాత్రమే కాదు, UIDAI అధికారిక వెబ్సైట్ ద్వారా సింపుల్గా వివరాలు తెలుసుకోవచ్చు. ఇందులో రిట్రీవ్ EID లేదా UID option ఎంచుకోండి. అక్కడ మీరు వివరాలు నమోదు చేయాలి. అప్పుడు మీ మొబైల్ నెంబర్కి OTP వస్తుంది. క్యాప్చా కూడా నమోదు చేయాలి. SMS ద్వారా మీరు నెంబర్ పొందుతారు. మరిన్ని useful and interesting technology updates కోసం చూస్తూనే ఉండండి మన vamsi TV tech.